హాయ్, హలో, నమస్తే. Welcome to Bharathi's Diary YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ముందుగా నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆ బెల్ ఐకాన్ అనేది క్లిక్ చేసుకోండి. నా నుంచి వచ్చే మరిన్ని వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయన్నమాట. సో ఈరోజు వీడియో వచ్చేసి ఇక్కడ చూసారా, బెండకాయ మొక్కకి, not only బెండకాయ మొక్క, చామంతి మొక్కలకి, మందార మొక్కలకి కూడా మిల్లీ బగ్స్ అనేవి అటాక్ అయింది. సో మనకి 2 డేస్ వర్షం పడింది కదా, సో ఆ వర్షం ఎఫెక్ట్ ఏమో కానీ మొత్తం మిల్లీ బగ్స్ అయితే పట్టిపోయినాయి అనమాట. అఫిడ్స్ కూడా ఉన్నాయి. సో ఇంకా మనం ఇలాగే నెగ్లెక్ట్ చేసామనుకోండి, మన మొక్కలకైతే లైఫ్ ఉండకుండా పోతుంది అనమాట. సో మొక్కలన్నీ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే వీటికి మనము మందు అనేది పిచికారీ చేయాలి. సో మందు అనేది తయారు చేసుకుందాం రండి. ఇక్కడ చూసారా, ఇది వచ్చేసి మన పుల్ల మజ్జిగ అనమాట. సో పుల్ల మజ్జిగలో మీకు కనిపిస్తుందా పైన తేలుకొని, ఇది వేప నూనె కొంచెం వేసాను. ఇప్పుడు ఈ వేప నూనెతో పాటు ఇంకా ఏం వేస్తానంటే ఇందులోకి ఇక్కడ చూసారా, ఇది వచ్చేసి మన పచ్చిమిర్చీలు అలాగే ఇంగువ అనేది మిక్సీ పట్టాను అనమాట. ఓన్లీ పచ్చిమిర్చీలే, ఇవి బాగా మాగిపోయినవి అనమాట. సో ఇంకా మాగిపోయినవి మనం ఏం చేయలేం కదా, పడేస్తాం కదా. సో అలాంటివి ఏంటంటే ఇందులో వేసేసాను. సో ఈ మిశ్రమం అనేది మనము ఇందులోకి వేసేసుకుందాం. మన మొక్కలకి పుల్ల మజ్జిగ అనేది చాలా రకాలుగా ఉపయోగపడుతుందండి. ఏంటంటే మన మొక్కలకి పెస్టిసైడ్ వచ్చిన పెస్ట్లు అటాక్ అయినప్పుడు పెస్టిసైడ్గా యూజ్ అవుతుంది. అలాగే మొక్కలు ఫ్రూటింగ్ దశలో ఉన్నప్పుడు పుచ్చులు అలా పడకుండా దిగుబడి అనేది పెరగడానికి కూడా ఈ పుల్ల మజ్జిగ అలాగే ఇంగువ అనేది చాలా హెల్ప్ అవుతుందన్నమాట. కాబట్టి మనము మొక్కలు పూత దశలో ఉన్నప్పుడు ఇవి ఇచ్చుకుంటే చాలా దిగుబడి అనేది ఎక్కువ రావడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఇంగువ వేసాను కదా, సో అదంతా ఇంగువ పచ్చిమిర్చి అనేది మజ్జిగలోకి సారం అంతా దిగడానికి ఇప్పుడు ఏంటంటే బాగా ఫాస్ట్గా అనేది మనం ఇలాగా తిప్పుకోవాలి. సో ఇలా మిక్స్ చేసుకున్నాం అనుకోండి, ఆ ఇంగువ పచ్చిమిర్చి మిశ్రమం అనేది ఇందులో మనం ముద్ద ఇంగువ తీసుకున్నాం కదా, సో అదేంటంటే గట్టిగా అయిపోతుంది. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక బకెట్లోకి తీసుకోవడం అనమాట. ఇలాగ ఒక బకెట్లోకి తీసుకుని ఇందులోకి ఒక పోర్షన్కి 5 పార్ట్స్ 1:5 రేషియోలో నేనైతే వాటర్ తీసుకుంటున్నాను.
చూసారా, ఇందులోకి వాటర్ అనేది ఫుల్గా నింపేసుకుంటున్నాను నేను. పుల్ల మజ్జిగ అనేది మిర్చిలో ఆకుముడత తెగులు ఉంటుంది కదా, దానికైతే బాగా పనిచేస్తుంది అనమాట. నాకు మిర్చి మొక్కలు ఉన్నాయి. మిర్చి మొక్కల్లో ఆ పూత రాలడము ఎక్కువగా ఉంది. అలాగే ఎక్కువగా ఆకుముడత తెగులు అనేది ఎక్కువ ఉందన్నమాట. సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే అన్ని మొక్కలకి కూడాను ఈ పుల్ల మజ్జిగ అనేది స్ప్రే చేసేస్తాను. ఇక్కడ వాటర్ అయితే నింపేసుకున్నాను, డైల్యూట్ చేసుకున్నాను.
ఇక్కడ చూసారు, అన్నీ సగం సగం వేసి ఇక్కడ చూడండి,
ఇక్కడ చూసారా, ఈ బెండకాయ మొక్కకు అనేది, అంటే అన్ని మొక్కలకు చూపించడం లేదు నేను, ఎందుకంటే వీడియో లెంత్ అవుతుంది కదా.
తీసేసాడు
సో కొన్ని మొక్కలకి మాత్రమే స్ప్రే చేసి చూపిస్తాను.
చూసారా.
ఇక్కడ చూసారా, చాలా బాధేస్తుంది నాకు. ఏంటంటే బెండకాయ మొక్కలు అవి కొంచెం పెరగక ముందే ఉడతలు తింటున్నాయో ఏం తింటున్నాయో నాకైతే అర్థం అవ్వట్లేదు, కానీ సగం వల్ల వేస్టేజ్ ఇలాగే అయిపోతుంది నాకు.
ఇక్కడ చూస్తారు, ఇది సగం ఫ్రూట్స్ ఇలాగనే వేస్ట్ అయిపోతున్నాయి మనకి.
సో ఇంక ఇవి తీసేసి మనం ఏం చేయలేం కదా. ఇవైతే ఇంకా పుల్ల మజ్జిగ అయితే స్ప్రే చేస్తాను.
చూద్దాం ఎంతవరకు ఉంటాయి.
బెండకాయకి కూడాను మనకు బ్యాక్ సైడ్ ఆకు వెనక వైపు ఏంటంటే అఫిడ్స్ అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. సో మొక్క మొత్తం తడిచేలాగా స్ప్రే చేసుకోవాలి. మనం పచ్చిమిర్చి వేసాం కదా, సో ఆ మంట, ఆ ఘాటు, ఇంగువ ఘాటు ఉంటుంది, మిర్చి కారం ఉంటుంది అనమాట. సో అఫిడ్స్కి కానీ మిల్లీ బగ్స్కి కానీ స్కిన్ అనేది సెన్సిటివ్గా ఉంటుంది కదా, సో ఆ మంటకి ఏంటంటే అవి చనిపోతాయి అన్నమాట.
ఈ బెండ మొక్కకైతే ఏం లేవు పురుగులు.
ఇంకా మనకి నత్తలు, స్నైల్స్ ఉంటాయి కదా, సో అవి ఉన్నా కూడా మనము సాయిల్లో వేసామనుకోండి, సో అవి కూడా మన నత్తలు కూడా చనిపోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఆల్ ఇన్ వన్ అన్నిటికీ ఈ లిక్విడ్ అనేది మనకు యూజ్ అవుతుంది. సో ఇక్కడ బెండకాయ మొక్కకైతే ఇచ్చేసాను. ఇంకా ఇక్కడ చూసారా, మనకు ఇదైతే గోరుచిక్కుడు మొక్క అనమాట. చాలా పెద్దగా ఎదిగింది, కానీ మిల్లీ బగ్స్ అవి ఎక్కువ పట్టేసాయి.
ఇక్కడ చూస్తారు,
ఫ్రూటింగ్ కూడా బాగుంది, కాకపోతే ఏంటంటే ఇవి మిల్లీ బగ్స్ అవన్నీ
గుత్తులు గుత్తులు వస్తాయి.
Well done, well done.
పడుతున్నాయి అన్నమాట. So వీటికి కూడా ఇచ్చేస్తున్నాను. సో చూసారా ఎంత పెద్దగా ఉందో మొక్క అయితే గన. ఈ పుల్ల మజ్జిగ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి మొక్కలకి. మీరు కూడా మొక్కలకన్నిటికీ కూడాను ఎక్కువ వీక్లీ వన్స్ కానీ 15 డేస్కి వన్స్ కానీ పుల్ల మజ్జిగ ఇచ్చుకుంటే మొక్కలు అనేవి హెల్తీగా ఉంటాయి.
ఆడుకోవాలా? నువ్వు కూడా ఆడుకోవాలా?
అంటే ఇక్కడ చూసారా టమాటా మొక్కలు ఎన్ని ఉన్నాయో అసలు. టమాటాలో ఏంటంటే నాకు పూత రాలడం అనేది ఎక్కువగా ఉందన్నమాట. ఏంటంటే ఎక్కువ డ్రాప్ అయిపోతున్నాయి. సో నేను ఏం చేస్తున్నానంటే ఇంకా పుల్ల మజ్జిగ మెయిన్ టమాటోస్ కోసమే నేను పెట్టాను అనమాట. కానీ చూస్తే మిల్లీ బగ్స్ ఎక్కువ పట్టేసే బెండకాయకి వాటికి. సో అన్నిటికీ అయితే స్ప్రే చేస్తున్నాను అనమాట. ఇక్కడ చూసారా, టమాటాకి అయితే ఇచ్చేస్తున్నాను. సో ఇంకా అవి చూయించుకుంటూ వెళ్తే మీకు వీడియో సేమ్ చెప్పిందే చెప్పినట్లు అవుతుంది, చూయించిందే చూయించినట్లు అవుతుంది కదా. సో నేనైతే ఈ వీడియోనైతే ఇంతటితో స్టాప్ చేద్దామని అయితే అనుకుంటున్నాను అనమాట. ఈ రిజల్ట్ పుల్ల మజ్జిగ ఇచ్చిన తర్వాత మొక్కలు ఎలా ఉన్నాయి అనేది రిజల్ట్ అయితే వీలైతే ఇంకొక వీడియోలో పెడతాను, లేకపోతే షార్ట్లో అయితే అప్డేట్ చేస్తాను అనమాట. సో ఇదే అండి ఈరోజుటి వీడియో. నా వీడియోస్ మీకు నచ్చితే please like, share and subscribe to Bharathi's Diary YouTube channel. Thank you for watching.